సో బంగారం గురించి మరిన్ని వివరాలు అందించేందుకు మనతో పాటు విక్రమ్ జైన్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. విక్రమ్ జైన్, చెప్పండి, మామూలుగా మనం బయట పెద్ద పెద్ద మాల్స్లో కొంటూ ఉంటాం బంగారం, అంటే గోల్డ్ జ్యువెలరీ షాప్స్లో, చిన్న షాప్స్ కూడా ఉంటాయి. సో చిన్న షాప్స్లో బంగారం కొంటే మంచిదా, పెద్ద షాప్స్లో బంగారం కొంటే మంచిదా? తరుగు ఇటువంటి ఎక్స్ట్రా జిఎస్టీలు ఇటువంటి వాటిలో తీసుకుంటే మనకి ఏ షాప్లో కొంటే ఉపయోగకరంగా ఉంటుంది, ఎందుకు?
గోల్డ్ అంటూ మీరు ఏ షాప్లో కొన్నా 916 గోల్డ్ గోల్డే. మీరు ఒక మార్కెట్లో వచ్చి చిన్న షాప్లో కొన్నా 916 గోల్డ్ 916 ఉంటుంది, అదే హాల్ మార్క్ పాస్డ్ అయింది. ఒకవేళ షోరూంలో కొన్నా షోరూంలో కూడా అదే 916 హాల్ మార్క్ గోల్డ్ దొరుకుతుంది. కానీ మేము ఎక్కువ కస్టమర్స్తో రిక్వెస్ట్ చేసేది ఏమంటే లోకల్ ఫర్ వోకల్. మీరు మార్కెట్లో కానీ బంగారు కొంటే ఆ మార్కెట్లో ఉన్న గోల్డ్, ఆ మార్కెట్లో ఉన్న మనీ మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ ఇప్పుడు కొన్ని కార్పొరేట్స్ అవుటర్ ఆంధ్ర కూడా కాదు, ఫారెన్ కూడా ఉన్నాయి, కొన్ని అవుట్ ఆఫ్ ఆంధ్ర కూడా ఉన్నాయి, కొన్ని అవుట్ ఆఫ్ nellore కూడా ఉన్నాయి. అలాంటి దాంట్లో మీరు పర్చేసింగ్ చేసినప్పుడు ఆ క్యాష్, ఆ మనీ అదంతా ఎక్కడ ఫ్లో అవుతుందంటే వాళ్ళు ఎక్కడైతే మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఉంటుందో అక్కడ ఫ్లో అవుతుంది. ఇప్పుడు మీరు లోకల్లో కొన్నారంటే ఇక్కడ మనకు బంగారు లోకల్ మార్కెట్ ఏదంటే ఉందో ఎక్కువ కాపు వీధి, మండపాల వీధి, ఆచార్య వీధి, చిన్న బజార్, పెద్ద బజార్, కాకలవారి వీధి, గిడ్డంగి స్ట్రీట్, ఇవన్నీ కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఇవి లోకల్, ఎన్నో ఏళ్ళ నుంచి మార్కెట్లో ఈ మార్కెట్ ఉందన్నమాట. ఈ మార్కెట్లో మీరు ఎక్కడైనా గోల్డ్ పర్చేసింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ గోల్డ్ పర్చేసింగ్కి తయారీ అంతా లోకల్ అవుతుంది. అంటే దానికి పాలిష్ కానివ్వండి, దానికి ఏమైనా స్టోన్ ఫిట్టింగ్ కానివ్వండి, దానికి ఏ వర్క్ ఉన్నా కూడా ఇక్కడున్న వర్కర్స్ తయారు చేస్తారు. చాలా కొన్ని ఇప్పుడు మీరు ఎప్పుడైతే దాన్ని షోరూము, అవుట్లెట్ కొన్ని లగ్జరీగా ఫీల్ చేసినప్పుడు షోరూమ్ విజిట్ చేస్తున్నారు, కానీ ఆ లగ్జరీకి చాలామంది బలి కూడా అయిపోతున్నారు. ఇప్పటికి చాలామంది వర్కర్స్ వర్క్ లేక తన గోల్డ్ వర్క్స్ కూడా వదిలేసి వెళ్ళిపోయినారు. ఎందుకంటే కార్పొరేట్ వచ్చినప్పుడు కస్టమర్ లగ్జరీకి అలవాటు పడిపోతున్నారు అనమాట. కార్లో దిగాలి, వెళ్ళాలి, కొనాలి. దానికి వాళ్ళు బిల్ కూడా చూడటం లేదు సరిగా, వాళ్ళు ఎంత వేస్టేజ్ చేస్తున్నారు, దానికి ఎంత కూలీ చేస్తున్నారు, దానికి ఎంత వాల్యూ యాడెడ్ ట్యాక్సెస్ చేస్తున్నారు, నథింగ్. వాళ్ళు వెళ్తున్నారు, లగ్జరీ ఫీల్ అవుతున్నారు. ఎట్లయితే మనం ఒక టిఫిన్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఒక బండి మీద తింటే, ఒక హోటల్లో తింటే, ఒక 5 స్టార్ హోటల్ తింటే ఎంత వేరియేషన్ ఉంటుందో క్యాష్ అమౌంట్ ఒక ఫుడ్ ఐటమ్ కూడా, అట్లే కొన్ని వేరియేషన్స్ ఆర్నమెంట్స్ తరుగుకి కూలికి కానీ కార్పొరేట్ షోరూమ్స్కి కానివ్వండి, లోకల్ షాప్స్కి ఉంటాయి 100% అవి. ప్లస్ ఇంకొకటి, ఆ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో కస్టమర్కి, షాప్ ఓనర్కి, అది మీకు లోకల్ షాప్ దగ్గరే దొరుకుతుంది అనమాట. మీరు ఎంత పెద్ద షోరూమ్ పోయినా, ఏ పెద్ద షాప్లో పోయి మీరు గోల్డ్ కొన్నా కూడా ఆ ఫ్యామిలీ, ఆ ఒక పర్సనల్ ఏదైతే మీరు కస్టమర్తో మీరు డిస్కషన్ చేస్తారు, ఒక షాప్ కస్టమర్ మీరు ఒక వస్తువు కొనడానికి వచ్చినా కూడా ఒక మీరు మా అనేసి ఫీల్ అవ్వాలంటే మీరు లోకల్ 100%.
అయితే ఇక్కడ ఒక చిన్న మాట ఏంటంటే, మీ ఈ మండపాల వీధి ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కార్లు తీసుకొచ్చి పార్క్ చేసేటువంటి ఏరియా లేక సరైన అంటే మార్కెట్ చేసుకోవడానికి మీ బంగారు వ్యాపారులందరూ కూడా మార్కెట్ చేసుకునేటువంటి దానికి వీలుగా లేకుండా చిన్న చిన్న వీధులు ఉండడం కూడా మీరు ఎస్టాబ్లిష్ కాకపోవడానికి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చా?
100% అది. కానీ ఇంకో దీంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలామంది గోల్డ్ కాదు, మ్యారేజ్ వచ్చినప్పుడు మన పక్కన చెన్నై ఉంది, మెయిన్ స్ట్రీట్ సౌకార్పేట ఏరియా, దాంట్లో చాలా వస్తువులు దొరుకుతాయి. అక్కడ కార్ ఏంది, బైక్ కూడా నడవడానికి లేదు, అయినా కూడా అక్కడ ఎందుకు షాపింగ్కి వెళ్తాం మనం? ఒక రూపాయి తగ్గద్దు అనేసి ఆ ఏరియాలో ఒక గంటైనా నడుచుకుంటూ పోతాం మనం. ఎక్కడో మంచి వస్తువు దొరుకుతుంది, ఎక్కడ మనకు ఒక రూపాయి తక్కువలో దొరుకుతుంది, అక్కడ దాకా పోయి దాంట్లో కూడా మనం వాకేబుల్ ఒక 4 అవర్స్ దాకా తిరిగి తక్కువలో పడుతుంది, మంచి వస్తువు దొరుకుతుంది మనం తీసుకొస్తున్నాం. అట్లే కొన్ని కస్టమర్స్ లగ్జరీస్ పక్కన పెట్టుకుంటే ఒక వాక్ ఒక మార్కెట్లో వచ్చినప్పుడు కొన్ని షాప్స్ కనిపిస్తాయి. షాప్లో గోల్డ్ జ్యువెలరీ మీకు ఆల్మోస్ట్ ఏ ఐటము మార్కెట్లో దొరకదని లేదు. ఒక వెయిటింగ్ పీరియడ్ ఒకటి ఉంటుంది, ఆర్డర్ ఉంటాయి. ఒక ఆర్డర్ పెడితే మీకు ఎంతోమంది వర్కర్స్ దాని మీద బాగుపడతారు. ఒక వస్తువు గోల్డ్, రా గోల్డ్ నుంచి ఒక ఆర్నమెంట్గా తయారవ్వాలంటే దాంట్లో కమ్మి లాగేవాళ్ళు, స్టోన్ ఫిట్టింగ్ చేసేవాళ్ళు, పాలిష్ చేసేవాళ్ళు, చెక్కుడు వాళ్ళు, దానికి ఎంత వర్కర్స్ ఒక సైకిల్ ఉంటుంది అనమాట. ఆ దాంట్లో ఆ వర్కర్స్ వాళ్ళ ఇల్లు జరగాలంటే ఇక్కడ షాప్స్ వర్క్ జ్యువెలరీ బిజినెస్ జరగాలి. కార్పొరేట్ ఉన్నాయి మంచిది, మేము కాదంటల్లా, దాంట్లో డిజైన్స్ ఉంటాయి, మీకు లగ్జరీస్గా ఫీల్ అవ్వచ్చు, మేము దానికి వ్యతిరేకించాము. కానీ కస్టమర్స్ కూడా ఆ లగ్జరీకి కొన్ని అలవాటు పడిపోయినారని అటు పోతున్నారే. కానీ ఇప్పటికి చాలామంది కస్టమర్స్ ఒక రూపాయి ఎక్కువ పోయినా కూడా మాకు లోకల్లోనే కొనాలి, మాకు మార్కెట్లో మా షాప్ అనేసి ఒక షాప్కి వస్తున్నారు, కొంటున్నారు. ఇప్పుడు గోల్డ్ ఎక్కువ ఎక్కడంటే ఒక ఇంట్లో ముగ్గురు ఆడపడుచులు ఉంటారు. ఈరోజు గ్రామ్ మీకు 10,000 ఉంది, రాబోయే ఫ్యూచర్లో అది 15,000 కావచ్చు, 20,000 కావచ్చు. అప్పుడు ఆ టైంలో వాళ్ళ గోల్డ్ కొనాలంటే లేదు అవకాశం, అన్నీ పెరుగుంటుంది. కానీ గోల్డ్ పెట్టాలి. ఇక్కడ మన ఆంధ్రాలో కానివ్వండి, సౌత్లో మ్యారేజెస్లో గోల్డ్ అంటే ఒక చాలా వాల్యుబుల్ వస్తువు. మీరు వెళ్ళంగానే ఫస్ట్ అమ్మాయి వాళ్ళు మ్యారేజ్ అవ్వగానే ఒకటే అంటారు, గోల్డ్ ఎంత పెట్టారు. ఏ మ్యారేజ్ పోయినా అక్కడ ఏమంటారు వాళ్ళు, పాప గోల్డ్ ఎంత పెట్టారు అని అడుగుతారు. అప్పుడు తక్కువ పెట్టారా ఎక్కువ పెట్టారా. కానీ ఆ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే, ఇప్పుడు ఇంట్లో 3 ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళు గోల్డ్ కొనాలి, ఆ రోజుకి వాళ్ళ సొమ్మత ఉంటుందో లేదో చెప్పలేం, అప్పుడున్న పరిస్థితులు ఎట్టుంటాయో చెప్పలేం. వాళ్ళు ఇప్పటి నుంచే పాప పుట్టంగానే ఈరోజు గ్రామ్ 10,000, 2 గ్రామ్ కమ్మలు, వస్తువు, నెక్లెస్ ఒక్కొక్క షాప్ దగ్గర నుంచి కొనడం మొదలు పెట్టారంటే 100% ఆ రోజు పెళ్లి రోజు అయితే కనీసం వాళ్ళకి 50 గ్రామ్ 100 గ్రామ్ గోల్డ్ అయితే వాళ్ళ చేతిలో ఉంటుంది. ఆ రోజు వీళ్ళు ఆ ఖర్చులకు పరిగించాల్సిందే కానీ గోల్డ్ కోసం టెన్షన్ పడే అవసరం ఉండదు, దానికోసం ఉంటాయి.
చాలా మంచి విషయం చెప్పారు. అంటే పెళ్ళీడికి వచ్చినటువంటి అమ్మాయికి అప్పటికప్పుడు నగల కోసం వెతుక్కోకుండా ఈ రోజు నుంచే కొద్ది కొద్దిగా గోల్డ్ అనేది సేకరించుకొని ఆ రోజు వరకు పెట్టుకుంటే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంట్లో ఉండేటువంటి ఆడపిల్లలకి అందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరమైనటువంటి విషయం అని చెప్పి చెప్తున్నారు. చాలా మంచిది. అయితే ఇక్కడ మనకు రెండు నగలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో ఎక్కువగా స్టోన్స్ ఉన్నాయి. మరి ఈ స్టోన్స్ ఉండేటువంటి నగలు కొనాలి అంటే మనం అంటే కస్టమర్స్ నష్టపోకుండా ఉండాలి అంటే ఎలా కొనాలి? ఈ స్టోన్స్ అనేది ఈ బంగారంలో తగ్గించి వేస్తారా, లేదంటే మొత్తం కలిపి వెయిట్ వేస్తారా? ఏ విధంగా వేయడం జరుగుతుంది?
ఇప్పుడు ఈ గోల్డ్ ఆర్నమెంట్లో గ్రాస్ వెయిట్, లెస్, నెట్ మూడు ఉంటాయి అన్నమాట. ఇది గ్రాస్ వెయిట్ ఉంటుంది. దీంట్లో ఈ స్టోన్స్ లెస్ చేస్తారనమాట. ఆల్మోస్ట్ మీరు ఇప్పుడున్న రూల్స్ ప్రకారంగా ఆల్మోస్ట్ కార్పొరేట్ కానివ్వండి, లోకల్ ఏ షాప్ వాళ్ళు కూడా స్టోన్స్లో వేరియేషన్స్ అంటూ ఉండదు. మీరు ఏదైతే గోల్డ్ ఉంటుందో దాంట్లో స్టోన్స్ అంతా లెస్ చేసి గోల్డ్ ఏదైతే ఉంటుందో దాని వరకు బిల్లింగ్ వేసుకుంటారు. ఆ స్టోన్ ఏదైతే ఛార్జెస్ ఉంటుందో ఆ ఛార్జెస్ వాళ్ళకి క్యారెట్ లెక్కనే వేసుకుంటారనమాట. దాంట్లో కూడా స్టోన్స్లో కూడా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. కొన్ని షాప్ వాళ్ళు నార్మల్ క్వాలిటీ వేస్తారు, ముందే చెప్పేస్తారు వాటర్ బేస్డ్, అమ్మ మీకు స్టోన్స్ తక్కువలో కావాలంటే మేము తక్కువ క్వాలిటీ వేస్తాము, మీకు ఇబ్బంది లేదంటే. అప్పుడు ఆ కస్టమర్కి ఎట్లా కావాలన్నమాట ఆ టైప్లో స్టోన్స్ ఆ కాస్ట్లో వాళ్ళ ఆ ఆర్నమెంట్లో వాళ్ళు ఇంక్లూడింగ్ చేస్తారు. గోల్డ్లో స్టోన్స్ లెస్ లేకుండా అయితే మార్కెట్లో ఏ వస్తువు దొరకదు. ఆల్మోస్ట్ స్టోన్ లెస్ చేసే ఇస్తున్నారనమాట. అది ఏ షాప్ అయినా, చిన్న షాప్, పెద్ద షాప్, ఏ ప్రతి షాప్లో ఇస్తున్నారు.
అంటే చిన్న చిన్న వస్తువులకి లేదు ఇది కలిపి వస్తుంది, స్టోన్తోనే ఇట్లనే ఉంటుంది అని ఏమన్నా చెప్తే అది మోసం అంటారా?
అది ఒకప్పుడు అట్లాంటిది ఉండింది, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎందుకంటే గవర్నమెంట్ రూల్స్ తీసేసింది, ఆల్మోస్ట్ కంపల్సరీ స్టోన్ లెస్. మీరు కావాలంటే స్టోన్ ఛార్జెస్ తీసుకోండి, కానీ గోల్డ్లో ఆ స్టోన్ కలపడానికి ఇప్పుడు లేదు. చాలామంది ఇప్పుడు ఆ కాస్ట్ ఇస్తున్నారు, ప్లస్ గోల్డ్ స్టోన్ లెస్ చేసే ఇస్తున్నారు అనమాట ఇప్పుడంతా.
అలాగే విక్రమ్, గోల్డ్లో ఇరీడియం మిక్స్ చేస్తున్నారు. ఇరీడియము వాల్యూ గోల్డ్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంటుంది. ఈ విధంగా ప్రజలు మోసపోతున్నారని అంటున్నారు. గోల్డ్లో ఇరీడియం మిక్స్ చేస్తారా? మిక్స్ చేయడం వల్ల వినియోగదారుడికి ఎలాంటి నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది?
సార్, కొన్ని గోల్డ్ బిస్కెట్ నుంచి ఆర్నమెంట్ తయారవ్వాలంటే గోల్డ్ కరిగిస్తారనమాట. కరిగించినప్పుడు దాంట్లో అలోయ్, ఇరిడియం కొన్ని మిక్స్ చేస్తారు, సిల్వరు, కాపరు, ఎలోయ్ మిక్స్ చేస్తారు. ఈ మధ్య ఏమంటే మీకు ఆఫర్లు, డిస్కౌంట్ రేట్స్ తక్కువలో మేము చాలా తక్కువ పర్సెంట్లో గోల్డ్ ఆర్నమెంట్స్ ఇచ్చేస్తూ ఉన్నప్పుడు ఆ ఆర్నమెంట్లో ఖచ్చితంగా ఇరిడియం మిక్సింగ్ ఉంటుంది. 99% మిక్సింగ్ ఉంటేనే మీకు ఆ తక్కువలో ఇవ్వగలుగుతారనమాట. ప్లస్ ఏమంటే ఇరిడియం ఇప్పుడు ఉంటే ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా నాకు హాల్మార్క్ పాస్ అవుతుంది, దాంట్లో అన్నీ హాల్మార్క్ పాస్ అయి ఉంటుంది, సీల్ ఉంటుంది. కానీ ఫ్యూచర్లో ఎప్పుడైనా మీరు దాన్ని అమ్మాలనుకున్నప్పుడు దాంట్లో ఇరిడియం కానీ మిక్స్ ఉంటే, ఎప్పుడైతే 24 గ్రామ్స్ సరడు ఉందనుకోండి, ఆ ఇరిడియం ఒక 1 గ్రాము, 2 గ్రామ్స్, ఒక 100 మిల్లీ వాళ్ళు ఎంత మిక్స్ చేస్తుంటారో అది అక్కడి నుంచి ఎగిరిపోతుంది అనమాట. అప్పుడు మీకు ఆర్నమెంట్ వెయిట్ తగ్గిపోయి మీకు వాల్యూ తక్కువ వస్తుంది. 916 హాల్మార్క్ ఉంది, గోల్డ్ గోల్డే, కానీ ఆ డిఫరెన్సెస్ ఎక్కడ ఉంటుందంటే ఆ ఇరిడియం ఎగిరిపోతుంది అనమాట. ఇంకొక మెయిన్ విషయం ఏమంటే చాలామంది 916 హాల్మార్క్ వస్తువు తీసుకుంటారనమాట. వాళ్ళే ఈ కొన్ని షోరూమ్ వాళ్ళు కానివ్వండి, షాప్ వాళ్ళు, కొందరు వర్కర్స్ ఒక కస్టమర్ మైండ్లో ఏం పెట్టినారంటే 916 మీరు కొంటే రేపు మేము మీకు అదే రేట్కి ఇస్తామన్నమాట గోల్డ్. కానీ మీకు ప్రతి ఒక్క కస్టమర్కి ఒక విజ్ఞప్తి ఏమంటే, మీరు 916 గోల్డ్ తీసుకున్నారంటే మీరు ఎప్పుడైతే అది రిటర్న్ ఇస్తారో అది 916 గోల్డ్ లెక్కన తీసుకుంటారే కానీ రేటు మీకు వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఒక రేటు ఉంటుంది, రేపు ఒక రేటు ఉంటుంది. ఈరోజు మీరు 916 గోల్డ్ కొన్నారంటే రాబోయే ఫ్యూచర్లో మీరు ఎప్పుడైతే అది రిటర్న్ ఇస్తారో అది 916 లెక్కన గోల్డ్ రిటర్న్ తీసుకుంటారే కానీ అమౌంట్ అది ఉండదు అనమాట. సరే, ఈరోజు మీరు గ్రామ్ 10,000 తీసుకున్నారు, మీరు అనుకోకుండా ఒక సంవత్సరం తర్వాత గ్రామ్ 9,000 అయిపోయిందంటే మీకు గోల్డ్ వాల్యూ తగ్గదు, గోల్డ్ గోల్డ్ ఇస్తారు కానీ ఆ రోజు ఉన్న మేకింగ్ వేస్టేజ్ అయితే ఉంటుందో ఆ తరుగు కూలీలు అవి యాడ్ అవుతాయి అంతే. కానీ కొత్త గోల్డ్కి మేము 916 తీసుకుంటున్నాం, మీరు నాకు కొత్త గోల్డ్ 916 అట్టే ఇచ్చేసానంటే అది రాదు. అది 916 గోల్డ్కి ఓల్డ్ గోల్డ్ 916 ఎక్స్చేంజ్ చేసుకొని పైన కూలీ తరుగు ఏదైతే ఉంటుందో దాని వరకు వాళ్ళు ఛార్జెస్ తీసుకుంటారనమాట.
అంటే పాత బంగారానికి కొత్త బంగారానికి వేరియేషన్ అంటారు, ఇది
ఇది వేరియేషన్స్ ఉంటుంది అనమాట. చాలామంది ఏమంటే మేము ఈరోజు ఏ లెక్కను కొన్నాము మాకు అదే లెక్కలో రేపు రావాలి అంటే అది కాదు. మీరు ఏదైతే 916 హాల్మార్క్ వస్తువు తీసుకున్నారో గోల్డ్, దానికి మీకు 916 హాల్మార్క్ గోల్డే ఇస్తారనమాట. లేకపోతే మీరు రిటర్న్ తీసుకుంటే 916 లెక్కనే తీసుకుంటారు. కానీ మీరు గోల్డ్ నేను ఈరోజు 10,000కే కొన్నాను, రేపు నాకు 10,000 రావాలంటే అది కాదు. ఎందుకంటే అది రేట్ వేరియేషన్స్ ఉంటాయి. అందుకని మీరు ఆ ఒక్క మిత్ ఏదైతే ఉందో అందరికీ, ఈరోజు ఏ రేట్కి కొన్నామో అదే నాకు అమౌంట్ రావాలంటే అది రాదు. దాంట్లో మేకింగ్ వేస్టేజ్ అంతా ఎగిరిపోతాయి అన్నమాట.
సో పాత బంగారానికి కొత్త బంగారానికి ఉండేటువంటి డిఫరెన్స్ అనమాట ఇది. సో పాత బంగారం ఏదైతే ఉందో పాత బంగారానికి అంటే రేటు తీసుకుంటే అదే 916, కానీ రేట్లో వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పాత బంగారం ధరకి కొత్త బంగారం అనేది రావడం అనేది జరగదు అని చెప్పైతే విక్రమ్ తెలియజేస్తున్నారు.